చిలకలూరిపేట తెలుగుదేశం పార్టీలో ముసలం పట్టుకునింది అప్పుడే. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ ఆయన తెలు తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో కండువా కూడా కప్పుకునేశాడు. కండువా కప్పుకోవడం ఆలస్యం, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది, అంటే చిలకలూరిపేటకు సంబంధించిన కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ మీద ఫైర్ అవుతున్నారు. మామూలు కూడా కాదు, బీభత్సంగా. అంతటితో ఆగలే, కొంతమంది అయితే తెలుగుదేశం పార్టీకి రాజీనామాలు కూడా చేశారు. మేము రాజీనామాలు చే రాజీనామాలు చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు, మీరు మాకు ఇచ్చినటువంటి గౌరవానికి మీకు ధన్యవాదాలు అని చెప్పేసి రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ గారు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఏ విధంగా అక్రమంగా అన్యాయంగా కేసులు పెట్టించి వాళ్ళంతా కూడా ఇబ్బందులు పెట్టించారో వాళ్ళంతా కూడా ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి అలా చేసినటువంటి వ్యక్తిని ఎలా తెలుగుదేశం పార్టీలోకి తీసుకుంటారు, ఆయన వల్ల తెలుగుదేశం పార్టీకి లాభం ఏంటి, ఆయన వల్ల ఒక పది ఓట్లు తెలుగుదేశం పార్టీకి పడే అవకాశాలు ఉన్నాయా, ఇవన్నీ కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. కొమ్మాలపాటి శ్రీధర్ అంట, ఆయన తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు అంట. ఆయనకి చిలకలూరి చిలకలూరిపేట తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు రాజీనామా లేఖను కూడా సమర్పించారు. ఆయన ఎవరో నాదెండ్ల మండలానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అంట. ఆయన పేరు బండారుపల్లి సత్యనారాయణ. ఆయన ప్రెస్ మీట్ పెట్టి మామూలుగా చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా నారా లోకేష్ గారిని ఏకీపరేహాడు. మర్రి రాజశేఖర్ గారి వల్ల మేమంతా కూడా అక్రమంగా కేసులు పెట్టించుకొని తన్నించుకొని డబ్బులంతా కూడా పోగొట్టుకుంటే ఇప్పుడు అదే మర్రి రాజశేఖర్ తీసుకొచ్చి తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ చేర్చుకొని మమ్మల్ని అంతా కూడా ఏం చేయాలనేసి అనుకుంటున్నారు. మా జీవితాల్ని మీ పార్టీకి మేము అంకితం చేస్తే మీరు మమ్మల్ని వేధించడానికి మళ్ళీ సిద్ధమైపోయారా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా నారా లోకేష్ గారిని ఆ నాదెండ్ల మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బండారుపల్లి సత్యనారాయణ ఆయన చాలా సీరియస్ అయ్యాడు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ ఏకీపరేహాడు. అదేవిధంగా రాజీనామా లేఖ కూడా రాశాడు. అయ్యా కొమ్మాలపాటి శ్రీధర్ గారు, మీకు నేను లేఖ రాయడం ఏమనగా, నేను బండారుపల్లి సత్యనారాయణ తెలుగుదేశం పార్టీలో చిలకలూరిపేట నియోజకవర్గం నాదెండ్ల మండలం నాదెండ్ల మండల పార్టీ అధ్యక్షులుగా పనిచేస్తూ పార్టీ సిద్ధాంతాలను విశ్వసిస్తూ కృషి చేస్తూ వచ్చాను. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి శ్రీ మర్రి రాజశేఖర్ గారు తెలుగుదేశం పార్టీలోకి చేరిన సందర్భాన్ని నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. ఆయన పార్టీ కార్యకలాపాలపై ప్రజలతో వ్యవహరించే తీరు మీద అనేక అనుమానాలు ఉండగా అలాంటి వ్యక్తిని పార్టీలోకి చేర్చుకోవడాన్ని నేను సమర్థించలేను. ఈ పరిణామాలను నిరసిస్తూ నేను తెలుగుదేశం పార్టీలో నా అన్ని పదవులకు రాజీనామా చేస్తున్నాను. ఇకపై నేను తెలుగుదేశం పార్టీ పదవులను నిర్వహించను. ధన్యవాదాలు, మీ విధేయుడు అని చెప్పేసి కొమ్మాలపాటి శ్రీధర్ గారికి ఈ బండారు సత్యనా బండారుపల్లి సత్యనారాయణ రాజీనామా లేఖను కూడా సమర్పించడం కూడా జరిగింది. అదేవిధంగా ఆయన ప్రెస్ మీట్ పెట్టి చాలా విషయాలు చెప్పాడు. తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం నుంచి నారా లోకేష్ గారి వరకు బాగానే గడ్డి పెట్టాడు. మీరేమో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు కార్యకర్తలే మా నాయకులు, కార్యకర్తలని నాయకులుగా తీర్చిదిద్దుతాను, కార్యకర్తలే మాకు దేవుళ్ళు, భగవంతుడు అని చెప్పేసి మాట్లాడతారు. ఇప్పుడు ఆ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంటే ఆ కార్యకర్తల యొక్క ఒపీనియన్ కూడా తీసుకోకుండా మీరు మాకు నచ్చని వ్యక్తిని, మా మీద కేసులు పెట్టించేటువంటి వ్యక్తిని, మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి వ్యక్తిని మా పర్మిషన్ లేకుండా, మమ్మల్ని ఏమాత్రం సంప్రదించకుండా ఎలా తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటారు అని చెప్పేసి కూడా ఆయన చాలా విషయాలు స్పష్టంగా మాట్లాడడం కూడా జరిగింది. మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి బాయ్ బాయ్, రామ్ రామ్, ఇంకా నాకు ఈ రాజకీయాలు వద్దు, మీకు దండం అని చెప్పేసి ఆయన సైలెంట్గా వెళ్ళిపోవడం కూడా జరిగింది.